Welcome to our channel. May నెల నుంచి ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుంది. నవగ్రహాలు వేటికవి ప్రత్యేకం. తొమ్మిది గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి నిర్దిష్ట కాలంలో సంచారం చేస్తూ ఉంటాయి. వీటి ప్రభావం వల్ల అన్ని రాశుల వారి జీవితపైన ప్రభావం చూపడుతుంది. నవగ్రహాల రాహుకి నీడగ్రహంగా, చెడు చేసే గ్రహంగా పేరుంది. ఇదే సమయంలో రాహు ఉచ్చస్థితిలో ఉంటే కొన్ని రాశులకు చాలా ప్రయోజనాలు చేస్తూ ఉంటాయి. కుంభరాశిలో తిరోగమనం సంచారం చేస్తుంది. సహజంగా రాహు కేతువులు తిరోగమన సంచారమే చేస్తారు. చాలా నిదానంగా కదులుతాయి. ప్రస్తుత రాహువు మే రెండు వేల ఇరవై ఐదులో నుంచి కుంభరాశిలో తిరోగమన సంచారం చేయబోతూ ఉన్నాడు. కుంభరాశిలో రాహు తిరోగమన సంచారం కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలను, మరికొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. మరి రాహు కారణంగా సానుకూల ఫలితాలు పొందే రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి రాహు సంచారం కారణంగా ప్రయోజనాన్ని పొందబోతూ ఉన్నారు. ఈ సమయంలో వృషభ రాశి వారు మంచి పురోగతి సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. రుణ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. విద్యార్థులు కూడా ప్రయోజనంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసంతో వృషభ రాశి జాతకులకు ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. కన్యరాశి వారికి రాహు సంచారం కారణంగా అద్భుతంగా కలిసి రాబోతుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెలలో రాహు కుంభరాశిలో సంచరించడం వల్ల కన్యరాశి జాతకులు అనుకున్న లక్ష్యాలను సాధించి తీరుతారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. ఆదాయంలో గణనీయమైన పురోగతి కూడా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు కూడా వస్తూ ఉంటాయి. ధనుసు రాశి వారు. రాహు సంచారం కారణంగా ధనుసు రాశి వారికి అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ధనుసు రాశి వారికి మే నెల నుంచి కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రమోషన్స్ వస్తాయి. విద్యార్థులు చదువులో రాణించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారి కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.